అరే గుండుసీను, ఎక్కడికి వెళ్తున్నావురా? అలా నడిచి వెళ్తున్నావు? ఆగరా, నేను వస్తాను. మన క్రాక్ సీన్ గడికి పిచ్చి బాగా ముదిరిపోయిందిరా. పూజారి వేషం వేశాడు, ఆడికి ఒక జలక్ ఇవ్వాలి, అందుకే వెళ్తున్నాను. నాకు కూడా ఆ క్రాక్ సీన్ గడి మీద చాలా ఉందిరా, వాడిని కూడా ఎప్పుడొకప్పుడు దెబ్బ కొట్టాలి. సరైన టైం దొరికింది, పద వెళ్దాం, నేను కూడా వస్తాను. గురువుగారు గురువుగారు, రేపు ఉగాది పండుగ కదా, ఎందుకు జరుపుకుంటారు ఉగాది పండుగ అసలు? నీకు గుండు మీద బొచ్చు లేకపోయినా మంచి క్వశ్చన్ వేసావురా అబ్బాయి, చాలా మంచి క్వశ్చన్ వేసావు. అరే అబ్బాయి, బ్రహ్మదేవుడు ఈ రోజు నుండే ప్రపంచాన్ని సృష్టించాడని ప్రజల యొక్క ప్రగాఢ విశ్వాసం రా అబ్బాయి. అందుకే ఈ ఉగాది పండుగను హిందూ క్యాలెండర్ యొక్క మొదటి రోజుగా జరుపుకుంటారు. అది విషయం. ఓహో అలాగా, ఈ విషయం నాకు తెలియదురా అన్నయ్య. నీ డౌట్ ఏంట్రా అబ్బాయి, అతను నోరావిలించి చూస్తున్నావు, కొంపదీసి పచ్చడి తినేసి మూతి కడుక్కోలేనట్టుంది. ఆ మూతి కడుక్కోరా బాబు, ఈగలు వాలేస్తున్నాయి. అవును గురువుగారు, పొద్దుటే ఉగాది పచ్చడి ఒక గ్లాస్ తాగాను, అందుకే మూతి కడుక్కోలేదు, మర్చిపోయి వచ్చేసాను. భలే గుర్తు చేశారు మాస్టారు. నాకు కూడా ఒక డౌట్ ఉంది గురువుగారు, ఉగాది ఎందుకు జరుపుకుంటారో నాకు తెలుసు, కాకపోతే ఏ దేవుణ్ణి పూజిస్తారో నాకు తెలియదు అంతే. అరే అబ్బాయిలు, ఈ పండగను బ్రహ్మదేవుడికి అంకితం చేసినప్పటికీ బ్రహ్మదేవుడితో పాటు వినాయకుడు, పార్వతీదేవి, అలాగే విష్ణువు, లక్ష్మీదేవులను కూడా ప్రజలు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు ఈ ఉగాది పండుగ రోజు. అది విషయం. గురువుగారు, నాకు తెలియక అడుగుతాను, అసలు ఉగాది యొక్క నీతి ఏంటి గురువుగారు? అరే గుండుసీను, ఉగాది గురించి చాలా డీప్గానే క్వశ్చన్స్ అడుగుతున్నావురా, చాలా తెలివైన వాళ్ళ ఉన్నావురా నువ్వు, నీకు కూడా భక్తి ఎక్కువే రోయ్. అవును గురువుగారు, నేను ఏ విషయాన్నైనా డీప్గా అడిగి తెలుసుకుంటాను, అది నా హాబీ. అరే అబ్బాయి, నిన్ను చూస్తేనే తెలుస్తుందిరా చాలా డీప్గా థింక్ చేస్తావని, అందుకే మొత్తం ఊడిపోయింది. సరే కాని గురువుగారు, ఉగాది గురించి మాకు చాలా విషయాలు చెప్పారు, చాలా విషయాలు మాకు బోధించారు మీరు. అందుకే మీకు చాలా స్పెషల్గా తయారు చేసిన పచ్చడి, ఉగాది పచ్చడి తీసుకుని వచ్చాం, తాగండి. నేనంటే ఎంత ప్రేమరా అబ్బాయిలు మీకు, నా కోసం స్పెషల్గా ఉగాది చట్నీ తీసుకొచ్చారా? ఏది ఆ ఉగాది చట్నీ, ఒక పట్టు పడతాను, ఏది ఇలా ఇవ్వు. చాలా ఎక్కువ తీసుకొచ్చేసారు రా పచ్చడి. చాలా బాగుందిరా అబ్బాయిలు పచ్చడి.
ఏంట్రా ఈ పచ్చళ్ళలో ఏం కలిపారా? పొట్టంతా గుడగుడలాడుతుంది. ఒరే అబ్బాయిలు, ఏం కలిపారా గుడగుడలాడుతుంది పొట్టంతాని? గురువు గారు మీకు కడుపులో నులిపురుగులు ఉన్నాయని డాక్టర్ గారు చెప్పారని మాకు చెప్పారు కదా. ఉగాది పచ్చళ్ళలో విరోచనాల టాబ్లెట్ కలిపాము, పురుగులన్నీ బయటకు పోతాయిలేండి. ఎంత పని చేశారా మీ దుంపలు తెగ. అసలే నాకు ఫైల్స్ పైకి పోయేటట్టున్నాను రా మీరు చేసిన పనికి.